మామ, హలో బంగారు తల్లి, వెంకీరావు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం Yatra2 సినిమా 5 రోజుల కలెక్షన్స్ గురించి. 2019లో విడుదలైన యాత్ర సినిమాకి సీక్వెల్గా ఈ చిత్రం రూపొందింది. మొదటి రోజు మంచి ఓపెనింగ్స్ వచ్చినప్పటికీ రెండో రోజు నుండే కలెక్షన్స్ డౌన్ అయ్యాయి. 5 రోజుల కలెక్షన్స్: నైజాం 0.43 కోట్లు, సీడెడ్ 0.70 కోట్లు, ఆంధ్ర టోటల్ 0.47 కోట్లు, ఏపీ ప్లస్ తెలంగాణ 1.60 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 0.32 కోట్లు, ఓవర్సీస్ 0.38 కోట్లు, వరల్డ్ వైడ్ టోటల్ 2.30 కోట్లు. BreakEvenTarget. ఈ చిత్రం 8 కోట్ల రూపాయలు బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. 5 రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమా 2.15 కోట్ల రూపాయలు షేర్ను రాబట్టింది. బ్రేక్ ఈవెన్కి ఇంకో 5.7 కోట్ల రూపాయలు షేర్ను రాబట్టాలి. వీక్ డేస్లో ఈ మూవీ నిలదొక్కుకుంటే తప్ప బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ కనిపించడం లేదు. విశ్లేషణ: Yatra2 సినిమా మొదటి రోజు మంచి ఓపెనింగ్స్ రాబట్టినా టాక్ బాగా లేకపోవడంతో కలెక్షన్స్ డౌన్ అయ్యాయి. బ్రేక్ ఈవెన్ సాధించాలంటే వీక్ డేస్లో ఈ చిత్రం బాగా రాణించాలి. యాత్ర సినిమా స్థాయిలో ఈ చిత్రం విజయం సాధించడం కష్టమేనని అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి? ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ సాధిస్తుందా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.